ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కాంగ్రెస్ కి జూబ్లీహిల్స్ ప్రజలు ఓటు వేయడానికి సిద్ధంగా లేరని, వారికి పడేవి దొంగ ఓట్లు మాత్రమే పడతాయన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. మంత్రులే కాంగ్రెస్ ప్రభుత్వం బాగోతాన్ని బయట పెడుతున్నారని ఆరోపించారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత గెలుపు కోసం మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు. బోరబండలు ఉన్నారు, అంత మాట్లాడదాం. సార్ చెప్పండి, మీరేమో మా గెలుపు ఖాయమైపోయింది అంటున్నారు. నిన్న పీసీసీ చీఫ్ కావచ్చు, ఆ మంత్రులు మాట్లాడినప్పుడు మా గెలుపు ఎప్పుడో ఖాయమైంది, మెజారిటీ కోసం మాత్రమే ప్రచారం చేస్తున్నాం అంటున్నారు. ఏం చెప్తారు?
వాస్తవం, ఎందుకంటే వాళ్ళు దొంగ ఓట్లు రాసుకున్నాం కాబట్టి మేమే గెలుస్తామనే నమ్మకం మీద ఉంటున్నారు. కానీ ప్రజలు ఓట్లు వేసే పరిస్థితుల్లో లేదు. పడితే దొంగ ఓట్ల వరకు ఏమైనా పడతాయేం కానీ ప్రజలు ఒరిజినల్గా వాళ్ళంతలో వాళ్ళు వచ్చి వేసే ఓట్లు ఏవైతున్నాయో అందులో ఏ ఒక్క ఓటు కూడా వచ్చే పరిస్థితి కనబడతలేదు.
మీరేమో బుల్డోజర్ పాలన కావాలా, కారు పాలన కావాలా, ప్రజలు తేల్చుకోవాలని చెప్తున్నారు. కాంగ్రెస్ కూడా అదే చెప్తుంది, సెంటిమెంట్ కావాలా డెవలప్మెంట్ కావాలా అంటుంది కాంగ్రెస్.
డెవలప్మెంటే కావాలని ప్రజలు కూడా చెప్పారు కదా. డెవలప్మెంట్ అనేది కేసీఆర్తో మాత్రమే సాధ్యమవుతుంది.
సో ఆ డెవలప్మెంట్ కాంగ్రెస్ ద్వారానే సాధ్యమైంది. 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో జూబ్లీ హిల్స్ ఎక్కడ కూడా డెవలప్మెంట్ కాలేదని ఇటు ఆ పార్టీ మంత్రులు, కాంగ్రెస్ మంత్రులు, పీసీసీ చెప్తున్నారు.
ఇప్పుడు మనం జూబ్లీహిల్స్ ఇప్పుడు మనం నియోజకవర్గంలో ఇక్కడ నిలబడినాం బోరబండలో. అంతకుముందు కేసీఆర్ పరిపాలన రాకముందు ఇక్కడ నడిచే పరిస్థితే లేదు, ఇక్కడ అంత బురద ఉండేది. ఇప్పుడు ఈ రోడ్డు కేసీఆర్ వేసిండా, ఈయన వచ్చినాక వేసిండా? ప్రజలను అడగండి ఒకసారి పోయి. ఒక ఉత్త కూడా కాదు, ఒక పని చేద్దాం, ఒక చెప్పు వాళ్ళ చేతికి ఇచ్చి అడుగుదాం, ఇటు కొడతారా అటు కొడతారా అడుగుదాం. నేను అడిగి ఉన్నాను, ఏ సెక్యూరిటీ లేకుండా ఎవడు ఏ మంత్రి వస్తాడో రమ్మని చెప్పండి, ఒక బస్తీలోకి పోదాం, ఒక చెప్పు వాళ్ళకి ఇద్దాం, వాళ్ళ చేతికి ఇచ్చి ఎవడిది తప్పో, ఎవడు హయాంలో అభివృద్ధి జరిగిందో, ఎవడు వచ్చినాక కూల్చివేతలు జరుగుతున్నాయో అడుగుదాం ప్రజల్ని. తప్పకుండా దాన్ని నిలబడదాం. మరి వస్తే రమ్మని ఎవడో వచ్చేటోడు, మేము రెడీగా ఉన్నాం. లేకపోతే ఉత్తానే ఓ పని చేద్దాం, సరే కొట్టడానికి ధైర్యం ఉండకపోవచ్చు, వాళ్ళు మంత్రి అయ్యింది కాబట్టి మీరే తీసుకుపోయి చెప్పించి దీంతో ఎవరు కొడుతున్నారు అడుగుండ్రి, వాళ్ళే చెప్తారు. ఈ పనికి మళ్ళీ మాటలు ఎందుకు? చూస్తే కనబడుతుంది ప్రజలకు వచ్చే ధైర్యం లేకనే దొంగ ఓట్లు రాసుకొని దాంతో గెలుస్తామని గప్పాలు కొడుతున్నారు. కానీ వీళ్ళు ఎన్ని దొంగ ఓట్లు రాసినా దొంగ ఓట్ల భరతం కూడా పడతాం తప్పకుండా. ఎవడన్నా దొంగ ఓటు వేయడానికి వస్తే వాని కూడా పట్టుకొని లోపల పంపుతాం.
వర్కింగ్ ప్రెసిడెంట్ మీద మంత్రులు ఏదైతే జూబ్లీ హిల్స్లో ఇన్ఛార్జ్ ఉన్న ముగ్గురు మొదలు కొన్ని కామెంట్ చేశారు. కేటీఆర్ది ఫెయిల్యూర్ లీడర్షిప్ అంటూ చెప్పుకొచ్చారు. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు?
దీనికి ఏ లెక్కన ఫెయిల్యూర్ లీడర్షిప్ అంటే వాళ్ళ రాహుల్ గాంధీ లెక్క
అంటే వాళ్ళు చెప్పారు 2023 అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత కంటోన్మెంట్ ఉప ఎన్నిక, వీటన్నింటినీ బేస్ చేసుకుని వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
వాళ్ళు రాహుల్ గాంధీని అనాల్సిన మాట పాపం కేటీఆర్ అంటున్నట్టున్నారు. ఎందుకంటే చేత కాదని చెప్పి డ్రైవింగ్ వదిలిపెట్టిపోయిన నాయకుడు రాహుల్ గాంధీ. కేటీఆర్ గురించి కాదు వారు మాట్లాడాల్సింది రాహుల్ గాంధీ గురించి. కన్ఫ్యూజ్ అయినట్టు ఆ పేరు విషయంలో మీరు కూడా.
అయితే పూర్తి స్థాయిలో ఇటు జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా అనేక ఓట్ చోరీకి కాంగ్రెస్ పార్టీ పాల్పడుతోంది. దొంగ ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఇక్కడ బయట నుంచి అభ్యర్థులు తీసుకొచ్చి ఇక్కడ ఓటు రెన్యువల్ చేయించినట్టు చెప్తున్నారు. బీఆర్ఎస్ గెలవడం ఖాయం అంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ హరికృష్ణతో వాసు, TV9, Hyderabad.